Hi friends, welcome to our channel. మేము ఊరికి వచ్చి 10 డేస్ అవుతుందండి. సో వచ్చినప్పటి నుంచి వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఈరోజు చూడండి, మా ఊర్లో ఫుల్ వర్షం పడుతుంది. నేను మా ఊర్లో ఉన్నప్పుడు కూడా వర్షం పడింది అనమాట. ఎండలు అయితే చాలా వరకు తగ్గిపోయాయి, చాలా కూల్గా ఉంది వెదరు. సో ఇంకా తర్వాత నేను మార్నింగే గ్రీన్ టీ తాగుతున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి 10 ఇయర్స్ అవుతుంది. మా హస్బెండ్ నాకు పెళ్ళి అవ్వకముందు, మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత నాకు బర్త్డేకి ఇలా గిఫ్ట్ ఇచ్చారనమాట. 2 గ్లాసెస్ చేసి ఈ గ్లాసు మా ఇంట్లో ఉండిపోయింది. సో మా అమ్మ చాలా జాగ్రత్తగా దాచిపెట్టిందండి. ఇంక ఈరోజు ఇలా గ్రీన్ టీ తాగడానికి ఈ గ్లాస్ అయితే బాగుంటుంది. చాలా రోజుల తర్వాత అసలు యూస్ చేయలేదు నేను ఎప్పుడు. ఈ గ్లాస్లో వేసుకొని తాగుదామని చెప్పి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇలా టీ పొడి మంచిగా బాయిల్ చేస్తున్నా. కొద్దిగా వేసుకోవాలి, లేదంటే చేదైపోతుంది. ఇలా టీ పొడి డికాక్షన్ లాగా రెడీ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకొని సగం లెమన్ కూడా వేసుకొని మంచిగా కలిపేసి గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ ఏదైనా నచ్చండి. సో డీటాక్స్ డ్రింక్ అని కూడా చెప్పచ్చు. ఈ టీ అయితే నేను తాగేసాను. పిల్లలకైతే బూస్ట్ వేసి ఇచ్చేసాను అనమాట, వాళ్ళు పాలు తాగేశారు.
బేబీ, చట్నీ బాగుందా? ఏం చట్నీ తెలుసా? అది తెలుసా? చింతాకు చట్నీ. అమ్మమ్మ చింతాకు తెచ్చి చట్నీ చేసింది కదమ్మా. ఏమ్మా?
ఇంట్లో కసు వేయాలా?
చింతాకు చట్నీనా?
చూడ, ఎన్ని చీమలు అన్నీ వస్తున్నాయి ఇట్లా లాలీపాపులు తిని.
ఇంకా మా అమ్మ అయితే చింతాకు వేసి చట్నీ వేసింది, అలాగే దోశ చేసిందండి. చట్నీ వేసుకొని పిల్లలైతే దోశ తినేశారు. ఇంకా నేనైతే ఒక సింపుల్గా ఒక యాపిల్ అయితే తింటున్నాను. పిల్లలు కూడా కొంచెం దోశ తిన్న తర్వాత యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చా.
ఇసుకలో పెట్టాలమ్మా.
చంద్రకాలం, చలికాలం.
అంటే బాగా
వేడికి ఇసుకలో పెట్టాలా?
ఉడుకుంటే పిల్లలు చేస్తుందా? ఎన్ని ఉన్నాయి అన్ని?
14.
14 గుడ్లు ఉన్నాయి.
కోడి ఎక్కడ నుంచి చూడలే పండు చూసివా?
14 ఎగ్స్ ఉన్నాయి నాన్న. కోడి దానిపైన కూర్చుంటే అది పిల్లలు చేస్తుంది. కోడి పిల్లలు వస్తాయి, చిట్టి చిట్టి పిల్లలు.
14 ఉన్నాయా?
బయటికి వెళ్ళింది ఈరోజు, అందుకే చూపిస్తున్నా నీకు. ఏ అక్కడ పెట్టి ముట్టుకోకూడదు, అక్కడ పెట్టేసి.
ఎందుకు?
వద్దన్నానా? లే లే, ఇంకా లే, కోడి వస్తుంది మళ్ళీ. లే. హరిమామ షర్టా చూపి. హరిమామ షర్ట్ నీకు సరిపోయిందా?
కొంచెం కానీ బాగుంది. మమ్మీకి కూడా సేమ్ డ్రెస్ ఉంది కదా నాన్న.
ఈ మధ్య సమ్మర్కి మంచిగా చెమటలు పట్టి ఎక్కువ dandruff లాగా అయిపోయింది. ఇంకా ఊరికి వచ్చిన తర్వాత నేను మందారం ఆకు మంచిగా రుబ్బుకొని అది హెడ్కి అప్లై చేసుకుంటే నాకు dandruff అయితే క్లియర్ అయిందండి. సో చాలా చాలా బాగుంది. ఎక్కువ నవ్వ పెట్టేస్తుంది అనమాట. నేను ఎప్పుడైనా సరే ఊరికి వచ్చినప్పుడు ఇలా మందారం ఆకు మిక్సీలో వేసేసి మంచిగా పేస్ట్ చేసి ఓన్లీ ఆకు మాత్రమే మిక్సీ వేసి చేసుకుంటాను. ఇంకా అందులో మనం కావాలనుకుంటే లెమన్ వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు. అయితే నేను మందారం ఆకు ఒక్కటి వేసి హెడ్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉండిపోయి తర్వాత హెడ్ బాత్ చేస్తాను అనమాట. dandruff అయితే క్లియర్ అయిపోతుంది. తర్వాత ఇంకా మా తమ్ముడు హైదరాబాద్ నుంచి వస్తూ మా కోసం బిస్కెట్స్ అలాగే టీ పౌడర్ తీసుకొచ్చాడు. ఇంకా పిల్లల కోసం చాక్లెట్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా అవన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తున్నాను. అక్కడ టీ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. niloufer biscuits అలాగే టీ పౌడర్ తీసుకొచ్చారనమాట. ఒకసారి మా అమ్మ హైదరాబాద్ వెళ్ళినప్పుడు చిన్న ప్యాకెట్ తీసుకొని వచ్చింటే టేస్ట్ అయితే చూసాము, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మళ్ళీ వస్తున్నాడు అనమాట. ఓటు వేయడానికి వస్తుంటే అడిగాడు టీ ఏమైనా కావాలా అని చెప్తే అవునని చెప్పి ఇంకా తీసుకొని రమ్మని చెప్తే 1 కిలో తీసుకొచ్చాడు. ఇలాంటివి 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా పిల్లలిద్దరికి చాక్లెట్స్ ఇలాంటివి 2 తీసుకొచ్చాడు. ఇద్దరు కొట్టుకుంటారని చెప్పి చీర ఒకటి తీసుకొచ్చాడు. ఇలా గిఫ్ట్ లాగా ఉంది. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది ఒక 250 రూపీస్ అంట ఒక్క బాక్స్ వచ్చేసి. ఇద్దరికి చెరొకటి తీసుకొచ్చాడు. ఇంకా నాకు ఓట్స్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి ఓట్స్ బిస్కెట్స్ తీసుకొచ్చాడు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయి, భలే నచ్చేసాయి నాకు. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా తీసుకురమ్మని అయితే చెప్పాను. ఇంకా డైరెక్ట్ ఎప్పుడైనా తిరుపతికి వస్తే అక్కడికే తీసుకొని వస్తానని చెప్పాడు. బిస్కెట్లు చాలా బాగున్నాయండి, సేమ్ చాలా టేస్టీగా ఉన్నాయి. మనకు ఓట్స్ మధ్య మధ్యలో తింటున్నప్పుడు మనకి పంటి కింద తగులుతూ చాలా క్రిస్పీగా భలే ఉన్నాయి. అయితే నాకు బాగా నచ్చాయి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మా ఊర్లో బస్ స్టాండ్ వరకు వెళ్దామని చెప్పి మా బాబాయ్తో బండిలో వెళ్తున్నాను. ఫస్ట్ టైం అండి మా బాబాయ్ బండిలో నేను ఎక్కడము. నాకైతే గుండెల్లో రైలు పరిగెడుతుంది, అంత భయంగా ఉందన్నమాట. సో ఇంకా తొందరగా బస్ స్టాండ్లో అలా వెళ్ళగానే దిగేసాను అనమాట. వెళ్ళేసి ఇంకా మళ్ళీ కావాల్సినవి తీసుకొని ఇంకా మా బాబాయ్ మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఇంకా లంచ్ టైం అప్పుడైతే ఇంకా మా అమ్మ మునగాకు తీసుకొచ్చింది. సో మునగాకు తాలింపు అలాగే రసం చేస్తానని చెప్పింది అనమాట. ఒలచమని నా ముందు వేసింది. ఇంక ఇదంతా ఒలచాలి.
ఎన్ని గుడ్లు పెట్టింది మా?
15.
15 గుడ్లు పెట్టింది అప్పుడే.
15 పెట్టింది, ఇంకా పెట్టాలని ఉంది. ఇది ఎట్లా మోద్దామని.
గంప కింద మోస్తావా?
అవును.
ఒకటి అంతే అని చెప్పింది దాని ఫస్ట్ టైమే.
ఇది ఫస్ట్ టైమా సెకండ్ టైమా?
దాని అమ్మ 15 పెట్టింది, అది కూడా పొదిగింది.
దాని అమ్మ ఇప్పుడు మళ్ళా గుడ్లు పెట్టి పొదిగింది, ఇప్పుడు ఇది పెడుతుంది.
2 నెలలు అయింది పిల్లలు. ఆ 2 నెలల పిల్లలు వెళ్ళగొట్టేసింది. అవి కూడా 14 పిల్లలు దాకా ఉన్నాయి. మళ్ళీ పొదిగింది. ఎన్ని చేస్తుంది ఏమో.
ఇది ఇప్పుడు ఈరోజు ఎన్నో గుడ్డు ఇది?
ఇది ఈసారి పెడితే 15 అవుతాయి. 2 కోతులు తినిపినాయి, ఇంకా 13 ఉంటాయి.